న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయము ఒకసారి 9వ వచనం నుండి 9వ వచనం చదవండి, చదవండి.
ఇశ్రాయేలు దేవుని వాక్కు.
చదవండి. 9వ వచనం, ఇశ్రాయేలీయులు యెహోవాకు మొర్రపెట్టగా
మొరపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఒత్నీయేలు రక్షకునిగా ఇశ్రాయేలీయుల కొరకు నియమించి వారిని రక్షించెను. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా యెహోవా అరమహాయినకు రాజైన కూషన్రిషాతయిముకు అతని చేతికి అప్పగించెను.
చేతికి అప్పగించెను. అతడు కూషన్రిషాతయిమును జయించెను. చిన్న ప్రార్థన. స్తోత్రం ప్రభువా, పరిశుద్ధుడగు దేవా, ఈ మాటలు వివరించడానికి దేవా మీరు నాకు సహాయం చేయండి. నా ద్వారా మీరే మీ బిడ్డలతో స్వయంగా మాట్లాడండి. దేవా, నిలబడి మీ పక్షంగా నేను మాట్లాడుతుండగా దయచేసి నైనా మీ హస్తం నాకు తోడుగుచ్చి చక్కనే నడిపింపవండి. నన్ను మీ బిడ్డలు కూడా చక్కగా విని గ్రహించి మీలో బలపడ్డ సహాయం చేయమని దేవా నన్ను నేను మీకు అప్పగించుకున్నాను, మహిమ తెచ్చుకోమని మా ప్రభువు రక్షకుడైన క్రీస్తు యేసు నామంలో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యం చూస్తే ఇక్కడ 10వ వచనం చూస్తే, యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇశ్రాయేలీలకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా యెహోవా అరామ్న హరాయిము రాజైన కూసన్రిషాతయిమును అతని చేతికి అప్పగించెను. అతడు కూసన్రిషాతయిమును జయించెను. ఇక్కడ ఒత్నీయేలు గురించి ఏమని రాయబడి ఉందంటే, ఒత్నీయేలు అంటే ఇశ్రాయేలీలకి న్యాయాధిపతి అయి ఉన్నాడు. ఎవరు చెప్పండి? ఇశ్రాయేలీలకి న్యాయాధిపతి అయి ఉన్నాడు. మనం వాస్తవానికి ఎందుకు బైబిల్లో ఒక్కొక్క వ్యక్తిని మనం ఎందుకు ధ్యానం చేయాలి అంటే, బైబిల్లో ఇలా రాయబడి ఉంది, కొంతమందినంట అంత్య దినాల్లో ఉన్న మనకి ఆ బుద్ధి కలుగుటకై వారి చరిత్రను మనకు దేవుడు రాయించాడు.
ఉదాహరణకి సొదొమ గొమొర్రా ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో దేవుడు తగలబెట్టేసినప్పుడు, ప్రాంతాలు కాల్చేసినప్పుడు లోతు చెప్తాడు, నీకు ఇక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకుని వెళ్ళిపో, అయితే నువ్వు వెనకైతే తిరిగి చూడొద్దు అంటాడు. సరే, లోతు తన పిల్లలు తన భార్య తడువు చేసినప్పుడు దేవుడే వాళ్ళ చేతులు పట్టుకుని బయటికి తీసుకెళ్ళాడు. అందరూ వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోతుంటే సడన్ గా ఒక వ్యక్తి వెనక్కి తిరిగి చూస్తారు. ఎవరు చెప్పండి? లోతు భార్య. ఎవరు? లోతు భార్య. అమ్మట ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. అందుకనే ఈ ఉప్పు స్తంభం అయిపోయిన ఈ వ్యక్తిని కొత్త నిబంధనల పత్రికా పాఠంలో ఉటంకిస్తాడు పేతురు గారు అనుకుంటా. లోతు భార్య వలె అన్న మాట ఉంటది. ఆ వ్యక్తి గురించి సరిగ్గా గుర్తులేదు కానీ ఒక పత్రికలో ఉటంకిస్తాడు, లోతు భార్య వలె అని ఉంటది. చూసారా? అంటే లోతు భార్య ఎందుకు రాయించాడు దేవుడు అంటే, మనకి ఆ వ్యక్తిని చూసి అరే వ్యక్తి వెనక్కి తిరిగి చూస్తుంది కనుక మనం చూస్తే ఇలాగ అయిపోతాము, అందుకనే వెనక్కి తిరిగి ఆత్మీయతలు వెనక్కి తిరిగి చూడకూడదు అని మనం గుర్తించడానికి లోతు భార్యని దేవుడు రాయించాడు. అది అలాగే మాట చూసారా? అలాగే యాకోబు ఏశావు ఉన్నారా? యాకోబు ఏశావు, ఏశావును కూడా దేవుడు రాయించాడు. పేతురు గారు అనుకుంటా ఏశావును కూడా అంటాడు, ఒక పూట కూటికి ఆశపడి జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న భ్రష్టుడైన లేదా వ్యభిచారి అయినను మీలో ఉన్నాడేమో. చూసారా? అంటే ఎందుకు ఏశావుని కొత్త నిబంధనలో పత్రికా పాఠంలో దేవుడు ఉటంకించాడు అంటే, ఏశావు వలె ఒక పూట కూటికి ఆశపడి జ్యేష్ఠత్వాన్ని ఉన్నతమైన స్థానాన్ని వదిలేసిన ఆ వ్యక్తికి ఉన్న లక్షణము ఈ లోకంలో అందసందాలకి, ధనధాన్యాలకి, లేకపోతే సుఖభోగాలకి మనం ఒకవేళ ఆశపడి ఉన్నతమైన పరలోక రాజ్యాన్ని వదులుకుంటామేమో అని ఆ వ్యక్తిని జ్ఞాపకం చేశాడు. అది ఆ వ్యక్తిని అందుకు జ్ఞాపకం చేశాడు. మీరు ఒకవేళ ఈ లోకంలో ఉన్న ఈ కొద్దిపాటి సుఖభోగాలకి, లేకపోతే ధనధాన్యాలకి, లేకపోతే గౌరవాలకి, ఏమండి, లేకపోతే ఆహారానికి, వీటన్నిటికీ ఆశపడి దేవుడు మీకు ఇస్తున్న ఉన్నతమైన పరలోక రాజ్యాన్ని మీరు కోల్పోతారేమో. అందుకనే ఆ వ్యక్తి అలా అలా చేశాడు కనుకే, ఒక పూట కూటి కోసం ఆ వ్యక్తి ఆశపడ్డాడు కనుకే జ్యేష్ఠత్వాన్ని అయినా కోల్పోయాడు. చూసారు, వాస్తవానికి 12 గోత్రాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
12 గోత్రాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? నేను ఇలా అనుకుంటున్నాను, కానీ ఇలా అనుకుందాం. ఎంత ఉన్నతమైన భాగ్యం అండి యాకోబుది. వాస్తవానికి ఆ ఆశీర్వాదం ఎవరు పొందుకోవాలి? ఏశావు పొందుకోవాలి. చూసారా? అది ఎప్పుడో చిన్న తప్పు చేశాడు, పెద్ద ఆశీర్వాదం పోగొట్టేసుకున్నాడు. అందుకనే ఏశావుని దేవుడు ఏం చేశాడు? జ్ఞాపకం చేశాడు. అలాగే ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసినప్పుడు, ఆ వ్యక్తిని మనం ఆ వ్యక్తి యొక్క చరిత్ర వింటున్నప్పుడు, ఆ వ్యక్తి చేసిన తన నడవడి ద్వారా, తన పనుల ద్వారా ఫలితం ఏం పొందుకున్నాడో చూసుకోవాలి. అది అర్థమైంది మీకు? ఎందుకని ఆ వ్యక్తి లోతు భార్య చేసిన క్రియ ద్వారా ఫలితం ఏం పొందుకుందే? ఉప్పు స్తంభం అయిపోయింది. అలాగే ఏశావు చేసిన పని వల్ల ఫలితం ఏం పొందుకున్నాడు? భ్రష్టుడైపోయాడు. అలాగే కయీను చేసిన పని వల్ల ఫలితం ఏం పొందుకున్నాడు? శాపం పొందుకున్నాడు. అలాగే ఆకాను చేసిన పని వల్ల ఏం పొందుకున్నాడు ఫలితం అంటే తన భార్యను, తన పిల్లలు సమస్తాన్ని అగ్నిలో కాల్చివేయడానికి కారణమైపోయాడు, శాపం పొందుకున్నాడు. ఇలాగా ఒక వ్యక్తి కోసం మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఆ వ్యక్తిని దేవుడు ఎందుకు రాయించాడు అంటే ఆ వ్యక్తి చేసిన పని వల్ల ఈ ఫలితం వచ్చింది, అందుకనే ఆ పని మీరు చేస్తే ఆ ఫలితం వస్తుంది. అది అందుకనే మనము పోయిన వారం ధ్యానించాం. ఒత్నియేలు ఎలా ఉన్నాడో ప్రత్యేకంగా దేవుడి పని కొరకు ప్రత్యేకించబడ్డాడు కనుక ఫలితం ఏంటి? దేవుని ఆత్మ పొందుకున్నాడు. అవునా? దేవుని ఆత్మ కొరకు ఆయన ఎదురు చూశాడు కనుక ఫలితం ఏంటి? దేవుని ఆత్మ పొందుకున్నాడు. అలాగే రక్షించే ఇశ్రాయేలీలను శత్రువు చేతుల్లో నుంచి విడిపించే పని కలిగి ఉన్నాడు కనుక ఆత్మను పొందుకున్నాడు. అది చూడండి, ఇప్పుడు కూడా చూస్తే ఒక అద్భుతమైన మాట. ఈయన ఎవరంటే ఇశ్రాయేలీకి న్యాయాధిపతి. ఎవరు చెప్పండి?
న్యాయాధిపతి.
న్యాయాధిపతి. వినండి, ఇప్పుడు ఒక వ్యక్తి మాస్టర్ అయ్యాడు అనుకుందాం, ఉత్తనైపోతాడా? అవడు. ఒక వ్యక్తి పోలీస్ అయ్యాడు అనుకుందాం, ఉత్తనైపోతాడా? అవడు. ఒక వ్యక్తి ఎలా అనుకుందాం, పోనీ కలెక్టర్ అయ్యాడు అనుకుందాం, ఉత్తనైపోతాడా? అవడు. దాని వెనకాల బోలంత శ్రమ ఉంటుంది, దాని వెనకాల బోలంత కష్టం ఉంటుంది. అలాగే మరి న్యాయాధిపతి ఎలా అయి ఉంటాడు ఈయన అంటే, న్యాయాధిపతికి ఖచ్చితంగా లక్షణం ఉండాలి. ఏంటో లక్షణం అంటే చూద్దాం. ఇప్పుడు ఇతను న్యాయాధిపతి కదా అంటే ఇతని ప్రవర్తన న్యాయ ప్రవర్తన అయి ఉండాలి. చూడండి మాట బైబిల్లో చూద్దాం. ఆది కాండం తీయండి. ఆది కాండము దేవుని వాక్యం చూస్తే చూడండి, ఆది కాండము 30, ఒక్క నిమిషం నేను చెప్తాను. ఓకే, ఆది కాండము 30 అధ్యాయము 33వ వచనం.
చదవండి ఒకసారి. ఆది కాండము 30 అధ్యాయము 33
33. ఇక మీదట
చదవండి.
నాకు రావలసిన జీతమును గూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తన వలె నాకు సాక్ష్యమగును. మెలుకలో కడలైనను మచ్చలైనను
30 అధ్యాయం 33 వచ్చినది కరెక్టే.
లేనివన్నీ గొర్రె పిల్లలలో నలుపు లేనివలియు నా యొద్దనున్న ఎడల నేను దొంగిలించితినని
చెప్పవచ్చు.
చెప్పవచ్చు నేను.
ఇక్కడ యాకోబు తన మామగారైన లాబానుతో మాట్లాడుతున్నాడు. లాబాను అంటాడు, యాకోబు అంటే నేను వెళ్ళిపోతాను, ఇన్ని సంవత్సరాలు నీ కోసమే కష్టపడ్డాను, నీ కూతురు కోసమే కష్టపడ్డాను, మరి నా కోసం సంపాదించుకోవద్దా అంటాడు. అప్పుడు లాబాను అంటాడు, నువ్వు వచ్చిన కాడి నుంచి దేవుడు నన్ను బాగా దీవిస్తున్నాడు, అందుకని నీ వల్ల నేను దీవించబడుతున్నానని శక్తి నుంచి చెప్తున్నాను. ఓ పని చేయి, నీకేం కావాలి చెప్పు, ఏం కావాలి నీకు? జీతం నేను ఇస్తాను, నేను ఎంత అయితే అంత ఇస్తాను. అప్పుడు ఈయన అంటాడు, నాకు జీతం ఏమొద్దు అని ఏమంటున్నాడు, ఇక మీదట నాకు రావాల్సిన జీతమును గూర్చి నీవు చూడవచ్చినప్పుడు నా న్యాయ ప్రవర్తనయే నాకు సాక్ష్యమగును. ఏ ప్రవర్తన అంటే చెప్పండి?
న్యాయ ప్రవర్తన.
అది అంటే ఒక వ్యక్తి న్యాయాధిపతి అవ్వాలంటే గమనించండి, ఈ లక్షణం ఖచ్చితంగా ఉండాలి. ఏముండాలి? ఈత నేర్పే వ్యక్తికి ఈత రావాలా వద్దా? రావాలి. కబడ్డీ నేర్పే వ్యక్తికి కబడ్డీ రావాలా? రావాలి. పరుగు నేర్పే వ్యక్తికి పరుగు రావాలా? రావాలి. న్యాయాధిపతి అంటే అర్థం ఏంటి? న్యాయం తీర్చే వ్యక్తి. మరి ఆయనలో న్యాయ ప్రవర్తన ఉండదా? అది గమనించండి. న్యాయాధిపతి నుంచి మనం ఏం నేర్చుకుంటున్నామంటే, న్యాయాధిపతి అయిన ఒత్నీయేలులో న్యాయ ప్రవర్తన ఉంది, అది అసలు విషయం. అందుకని ఈ రోజు మనం ఏం నేర్చుకోవాలి అని ఆలోచన చేస్తే, న్యాయాధిపతిగా ఒత్నీయేలును దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు అంటే, పోయిన వారం మనం చెప్పుకున్న ఆ మూడు లక్షణాలతో కలిపి మరొక లక్షణం కనపడుతుంది. ఏంటంటే న్యాయ ప్రవర్తన. చెప్పండి, అది న్యాయ ప్రవర్తన ఉండాలి మనకి.
న్యాయ ప్రవర్తన.
అవునండి. అందుకని ఎవరైతే న్యాయ ప్రవర్తన కలిగి ఉంటారో ఆ వ్యక్తిని దేవుడు ఖచ్చితంగా తన పని కొరకు నియమిస్తాడు.
ఆ వ్యక్తిని దేవుడు ఖచ్చితంగా విడిచిపెట్టడు, ఖచ్చితంగా తన చిత్తంలో దేవుడు వాడుకుంటాడు. అర్థమైంది మీకు? ఎందుకని న్యాయ ప్రవర్తన అంటే ఒక రెండు మాటలు చెప్పండి మీకు వచ్చిన భాషలో. న్యాయ ప్రవర్తన అంటే నేను చెప్తాను, అలా చెప్తాను. మనం ఇక్కడైతే మన సిగ్నల్ ఉండవు, కానీ ఆ రాజమండ్రిలో సిగ్నల్ ఉంటే ఉండవా? బండేసుకు వెళ్ళిపోతున్నాం, ఈ లోపల రెడ్ లైట్ ఉంది, చూసాం, ఓ ఇది ఆ రోడ్డు రవాణా వారు ఏర్పాటు చేసిన ఒక నియమం. ఏంటిది?
సిగ్నల్
నియమం. అందుకని నియమం ప్రకారం ఏంటి, ఖచ్చితంగా రెడ్ లైట్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి?
ఆగాలి.
ఆగిపోవాలి. ఇలా చూసాం, నిజంగా ఎవరు లేరు అక్కడ, ఎవరు లేరు, వెళ్ళిపోయినా సరే వారు ఆపరు. కానీ మన న్యాయ ప్రవర్తన ఏం చేద్దాం? లేదు లేదు, నువ్వు చట్టాన్ని ఏం చేయాలి? గౌరవించాలి. ఈ నియమాన్ని నువ్వేం చేయాలి అని నీలో న్యాయ ప్రవర్తన. ఒకవేళ నీ పక్క వ్యక్తి వెళ్ళిపోయినా సరే నువ్వు అలా ఆగిపోతావు. అర్థమైంది మీకు? న్యాయ ప్రవర్తన అంటే అర్థం ఏంటంటే, ఈ ప్రభుత్వం వారు లేకపోతే ఆ సమాజ క్షేమాభివృద్ధి కొరకు ఏదైతే ఒక నియమాన్ని ఏర్పాటు చేశారో ఆ నియమాన్ని మనం తప్పనిసరి పాటిస్తాము. కొంతమంది చూసారా, వాస్తవానికి సైడ్ ఎలా వేయాలి, మనం బండి సైడ్ వేయాలి, ఎలా వేయాలి కదా.
రైట్ సైడ్ ఉండాలి,
కానీ కొంతమంది ఎలా వేస్తారు?
లెఫ్ట్ సైడ్ వచ్చేది.
దీన్ని నేను కూడా తలదించుకో తప్ప చాలాసార్లు నేను లెఫ్ట్ నుంచి వెళ్ళిపోతున్నాం, కానీ అర్థం ఇక్కడికి వెళ్ళాం. చూసారా న్యాయ ప్రవర్తన. మరి అది కూడా న్యాయ ప్రవర్తన అంటే అంతా ఉండాలా, కొంత ఉండాలా? అది ఒక నియమం ఏంటి? నువ్వు బండేసుకెళ్తున్నావు, ఒక లారీ ఉంది, నిజంగా నీ ప్రవర్తన న్యాయ ప్రవర్తన అయితే రైట్ నుంచి వెళ్తావు, నియమం. న్యాయ ప్రవర్తన కాకపోతే వెళ్ళిపోతావు, అది న్యాయ ప్రవర్తన కాదు. చూసారా? అనుకుందాం, ఇలా అనుకుందాం. సాధారణంగా స్కూల్ పిల్లలు గంట కొట్టిన తర్వాత బయటకు వస్తారు, అవునా? కొంతమంది ఏం చేస్తారంటే, కొంతమంది పిల్లలు ఆడుకుంటారు వెళ్ళిపోయి పుస్తకాలు స్కూల్లో వదిలే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఎప్పుడైనా చేశారు మీరు అలాగా? పుస్తకాలు స్కూల్లో వదిలేసి సెకండ్ బెల్ ఇది బెల్ ఉంటుంది మొత్తం మీద, నేను వెళ్ళలేదు, నాకు అర్థం నాకు తెలియదు, కానీ మొత్తం మీద ఉంటుంది. ఆ పిల్లలు ఆడుకుంటూ వచ్చి ఇంటికి వెళ్ళిపోతారు అంతే.
మళ్ళీ రేపు పొద్దున్న ఎలాగ తెచ్చుకుంటాం కదా పుస్తకాలు, లెక్క ఎప్పుడు వెళ్ళాలి బయటికి?
బెల్లగొట్టగల.
బెల్ల కొట్టాక, ఏ బెల్ల ఆఖరి బెల్ల కొట్టాక వెళ్ళాలి. కానీ వీళ్ళు ఏం చేశారు? ముందు వెళ్ళిపోయారు. న్యాయ ప్రవర్తన కాదు. అంటే సమాజ శ్రేయస్సు కొరకు ఏ నియమ నిబంధనలు అయితే ఏర్పాటు చేశారో అవి అనుసరించడమే న్యాయ ప్రవర్తన. చూసారా? అంటే ఎప్పుడైతే సమాజంలో ఏర్పాటైన వాటిని నువ్వు అనుసరిస్తూ ఉన్నావో నీలో ఒక న్యాయ ప్రవర్తన ఉంది. అర్థమైంది మీకు ఎందుకని? అప్పుడు అలాగే సమాజంలో అనుసరించే వ్యక్తి సాధారణంగా మామూలుగానే దేవుని సంఘంలో కూడా నియమ నిబంధనలు ఆయన ఏం చేస్తాడు చెప్పండి? అనుసరిస్తాడు. న్యాయ ప్రవర్తన. న్యాయ ప్రవర్తన అంటే ఈరోజు ఒత్నీయేలుకి న్యాయ ప్రవర్తన ఉంది కనుక న్యాయాధిపతిగా దేవుడు ఏం చేశాడు? న్యాయ ప్రవర్తన ఉంది కనుకే న్యాయాధిపతిగా దేవుడు ఒత్నియేలు ఏం చేయడు చెప్పండి? అవును. సంఘ విషయంలోకి వస్తే న్యాయ ప్రవర్తన ఏంటి? ఖచ్చితంగా మన సమయాన్ని పాటించాలి. న్యాయ ప్రవర్తన చూసారా? క్రమం తప్పకుండా దేవుని మందిరానికి రావాలి. ఏంటి చెప్పండి? అది న్యాయ ప్రవర్తన. ఒకవేళ అనుకుందాం ఏదైనా జరుగుతుంది, ఒక పండుగ జరుగుతుంది అనుకుందాం, క్రిస్మస్ జరుగుతుంది అనుకుందాం, మన వంతు మనం దేవుని కొరకు మనము ఏ పని చేయాలి. న్యాయ ప్రవర్తన చూసారా? అలాగే మాట. అంటే ఒక వ్యక్తికి న్యాయ ప్రవర్తన ఉంటే ఆ వ్యక్తికి న్యాయ ప్రవర్తన ఉంది కనుకే న్యాయాధిపతిగా దేవుడు ఆ వ్యక్తిని ఏం చేయడు చెప్పండి? చూసారు? అలాగే మాట. అలాగే భార్యాభర్తల్లో కూడా చాలా విషయాలు ఉంటాయి. సరే ముందుకు వెళ్ళిపోతాం. అర్థమైందా మీకు న్యాయ ప్రవర్తన? అర్థమైందా? చూడండి, ఇంకా ముందుకు వస్తే ఇంకా కొద్దిగా ముందుకు వెళ్దాం. ఎందుకు మన న్యాయ ప్రవర్తన కలిగి ఉండాలి చూద్దాం. ఎందుకు కలిగి ఉండాలంటే న్యాయ ప్రవర్తన కలిగి ఉన్న వారిని దేవుడు తన పని కొరకు వాడుకుంటాడు. వినండి, న్యాయ ప్రవర్తన కలిగి ఉన్న వారిని దేవుడు తన పని నిమిత్తం ప్రత్యేకిస్తాడు, దేవుని ఆత్మ చేత నింపుతాడు. చూడండి, మీకా గ్రంథం 6వ అధ్యాయం తీయండి ఒకసారి. మీకా ఎక్కడ ఉంటది? యోనా తర్వాత. వాళ్ళిద్దరు ఎప్పుడు కలిసే ఉంటారు. యోనా గారు తర్వాత
ఆ డ్రమ్ తీసి మీ వెనకన్నా ఎక్కడన్నా సౌండ్ వస్తుంది.
ఓకే,
మేక ఆరునే
మీకా 6వ అధ్యాయము
పేజ్ నెంబర్ ఎంతరా?
8వ వచనం.
767, 6 7.
మీకా 6వ అధ్యాయము 8వ వచనం చదవండి ఒకసారి.
మీకా 6.
8.